మంత్రి పదవికి Komatireddy Venkata Reddy రాజీనామా. తనను డమ్మీని చేశారంటూ మనస్తాపం. సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్న నిర్ణయాలన్నీ రోహిన్ రెడ్డివేనా? సీఎం ఆదేశాలతో సినిమా రంగం వ్యవహారాలు చూస్తున్న రోహిన్ రెడ్డి. టికెట్ ధరల పెంపు విషయంలోనూ మంత్రిని సంప్రదించని వైనం. తనకు తెలియకుండానే మెమోలు రావడంపై మనస్తాపం. తనకు ఈ మంత్రి పదవి అవసరం లేదంటూ అసంతృప్తి. పొమ్మనకుండా పొగబెడుతున్న సీఎం రేవంత్. షాడో సినిమాటోగ్రఫీ మంత్రిగా రోహిన్ రెడ్డి. తన అసంతృప్తిని బయటపెట్టిన Komatireddy. తనపై కోపం చల్లారకపోతే విషమిచ్చి చంపాలన్న మంత్రి Komatireddy. సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్ర అసంతృప్తితో వెంకట్రెడ్డి. అధికారాలు లేని శాఖ ఎందుకంటూ తీవ్ర మనోవేదన. రోహిన్ రెడ్డి ద్వారా నేరుగా సీఎంతో సినీ ప్రముఖుల సంప్రదింపులు.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో సీనియర్ నేత మంత్రి Komatireddy Venkata Reddy అసంతృప్తి జ్వాలలు ఒక్కసారిగా భగ్గుమన్నాయి. తనను కేవలం డమ్మీ మంత్రిగా మార్చేశారు అని, తన శాఖలో తనకే తెలియకుండా నిర్ణయాలు జరుగుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సినిమాటోగ్రఫీ శాఖకు సంబంధించి CM Revanth Reddy ప్రధాన అనుచరుడు రోహిన్ రెడ్డి షాడో మంత్రిగా వ్యవహరిస్తూ నేరుగా ముఖ్యమంత్రి కార్యాలయంతో సంబంధాలు నడుపుతూ ఉండడం Komatireddy ని తీవ్రంగా కలచివేసింది. ఆత్మగౌరవం లేని చోట పదవి ఎందుకు అనే భావనతో ఆయన రాజీనామాకు సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాలు రేవంత్ రెడ్డి సర్కార్లో అంతర్గత విభేదాలను రచ్చకెక్కించాయి.
Komatireddy Venkata Reddy అంటేనే పౌరుషానికి నిలువుటద్దం. అలాంటి నేత ఇప్పుడు తన సొంత ప్రభుత్వంలోనే నిస్సహాయ స్థితిలో ఉన్నానని భావిస్తున్నారు. సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పటికీ కీలకమైన టికెట్ ధరల పెంపు, సినీ ప్రముఖులతో చర్చలు వంటి విషయాల్లో తనను సంప్రదించకపోవడాన్ని ఆయన తీవ్రంగా పరిగణిస్తున్నారు. నన్నే డమ్మీని చేస్తారా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు గాంధీ భవన్లో హాట్ టాపిక్గా మారాయి. తన శాఖలో జరుగుతున్న పరిణామాలు మెమోల రూపంలో తన వద్దకొస్తున్నాయే తప్ప నిర్ణయ ప్రక్రియలో తనకు భాగస్వామ్యం లేకపోవడం ఆయన ఆగ్రహానికి ప్రధాన కారణంగా తెలుస్తోంది. సినిమాటోగ్రఫీ శాఖలో రోహిన్ రెడ్డి పాత్ర ఇప్పుడు చర్చనీయాంశమైంది. అధికారికంగా మంత్రి కాకపోయినప్పటికీ సినీ రంగానికి సంబంధించిన ప్రతి అంశంలోనూ రోహిన్ రెడ్డి హవా నడుస్తున్నట్లు తెలుస్తోంది. CM Revanth Reddy ఆదేశాలతోనే రోహిన్ రెడ్డి షాడో మంత్రిగా వ్యవహరిస్తూ ఉండడం ఇది Komatireddy కి మింగుడు పడ్డం లేదు. ప్రోటోకాల్ను కాదని ఒక బాహ్య వ్యక్తికి శాఖాపరమైన బాధ్యతలు అప్పగించడం, మంత్రిగా తన ప్రాధాన్యతను తగ్గించడం Komatireddy రాజీనామా నిర్ణయానికి బలమైన కారణంగా తెలుస్తోంది. ఈ పరిణామం నేరుగా సీఎం Komatireddy మధ్య గ్యాప్ను పెంచింది. Komatireddy Venkata Reddy కేవలం అసంతృప్తితోనే ఆగిపోలేదు. ఏకంగా రాజీనామా అస్త్రాన్ని బయటకు తీశారు. పొమ్మనకుండా పొగ పెడుతున్నారు అనే సామెత చందంగా తనను అవమానిస్తున్నారని ఆయన సన్నిహితుల వద్ద వాపోయారు. అధికారాలు లేని శాఖలో ఉండడం కంటే సాధారణ ఎమ్మెల్యేగా ఉండడమే మేలని ఆయన భావిస్తున్నారు.
తనపై కోపం ఉంటే నేరుగా చెప్పాలని, అంతేకాని ఇలాంటి షాడో పాలిటిక్స్ చేయడం సరికాదని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఈ రాజీనామా వార్త తెలంగాణ రాజకీయాల్లో పెను తుఫానును సృష్టించేలా కనిపిస్తోంది. Komatireddy నోటి నుంచి వచ్చిన ఒక వ్యాఖ్య ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. తనపై కోపం చల్లారకపోతే విషమిచ్చి చంపాలని ఆయన అనడం ఆయన ఎంతటి తీవ్రమైన మానసిక వేదనకు గురవుతున్నారో అర్థమవుతోంది. ఒక సీనియర్ నేత, పోరాటాల నుంచి వచ్చిన వ్యక్తి ఇంతటి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారంటే ప్రభుత్వంలో ఆయనకు ఎదురవుతున్న అవమానాలు ఏ స్థాయిలో ఉన్నాయో ఊహించుకోవచ్చు. తన ఉనికిని ప్రశ్నార్థకం చేస్తున్న తరుణంలో పదవి కంటే ఆత్మ గౌరవమే ముఖ్యమని ఆయన భావిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి Komatireddy కి మధ్య మొదటి నుంచి పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి ఉంది. అయితే ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అంతా సవ్యంగా ఉంటుందనుకున్న తరుణంలో ఈ గొడవ బయటపడింది. రోహిన్ రెడ్డిని సినీ ప్రముఖులకు మధ్యవర్తిగా పెట్టడం ద్వారా Komatireddy ని పక్కన పెట్టినట్లు స్పష్టమవుతోంది. ముఖ్యమంత్రి తనను కావాలనే టార్గెట్ చేస్తున్నారని, శాఖాపరమైన విషయాల్లో తన ప్రమేయం లేకుండా చూస్తూ తనను రాజకీయంగా బలహీనపరుస్తున్నారని Komatireddy అనుమానిస్తున్నారు. ఈ ఆధిపత్య పోరు కాంగ్రెస్ హైకమాండ్కు తలనొప్పిగా మారింది. Komatireddy Venkata Reddy వంటి బలమైన నేత రాజీనామా చేస్తే అది ప్రభుత్వంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. నల్గొండ జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి సామాజిక వర్గంలో ఆయనకున్న పట్టు రేవంత్ రెడ్డికి ఇబ్బందిగా మారవచ్చు. రాజీనామా నిర్ణయంపై వెనక్కి తగ్గకపోతే పార్టీలో చీలికలొచ్చే ప్రమాదం కూడా ఉంది. ప్రస్తుతానికి Komatireddy ని బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతున్నా ఆయన మాత్రం తన ఆత్మ గౌరవం దెబ్బతిన్న చోట కొనసాగలేనని స్పష్టం చేస్తున్నారు. ఈ వివాదం తెలంగాణ కాంగ్రెస్ భవిష్యత్తును ఏ తీరానికి చేరుస్తుందో చూడాలి.